ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మొత్తానికి నిన్న అయితే స్లాబ్ అయితే వేసేసాం ఫ్రెండ్స్, బాగా వేస్తున్నాం. ఈరోజు ఇంకా క్యూరింగ్ కాడికి అయితే కట్టలు వేస్తున్నాం కింది మీదకి. నిన్న ఎంత బాగా వేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ నుంచి అయితే మాకు ఇంకా చేతులు వస్తున్నాయి కొట్టి కొట్టి ఇంకా స్లాబ్. ఎందుకంటే వీళ్ళు అంటే లిఫ్ట్ కాబట్టి ఇంకా మొత్తం వాళ్ళు తీసేలోపు అనేది మేము ఇంకా రెస్ట్ ఉన్నాం. అంటే మాకు రొంచపు అయితే ఇంకా కూర్చున్నాం వాళ్ళు తీసే వరకు అయితే. ఎందుకంటే ఇట్లా పోలు పెడతారు కదా వాళ్ళు, ఇట్లా అడ్డం గిడ్డం పోలు పెడతారు కదా, అందుకోసం అయితే ఇంకా రొంచేపు అయితే కూర్చున్నాము. ఇంకా రొంచేపటికే మొత్తం అయితే ఇంకా సెట్ అయిపోయింది. ఈడి దాకా దిగండి, ఈ నుంచి అయితే మొత్తం సెట్ అయిపోయింది. మొత్తం కంకరు కొట్టి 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 అయితే చేతులు వస్తున్నాయి. అదంతా అక్కడి నుంచి అంత పెద్ద శిలా బిగినాం కదా, ఒక్కసారి కూడా చేతులు వస్తాయి అసలు. ఇంతనే మన కష్టం ఎక్కువ అయిపోయింది. మా పెద్దనైతే ఇంకా రా ఇంకా అసలు ఇంకా లేకుండా చేతులు ఇంకా ఏమంటే ఈరోజు వర్క్ వచ్చేసి మధ్యాహ్నం వరకు కాబట్టి ఇంకా వచ్చినాడు, లేకుంటే రాకపోదు. కీరింగ్ అయితే కట్టలు వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం మొత్తం చుట్టూ అయితే కట్టలు వేసేస్తున్నాము. ఇట్లా మీరు గ్యాప్ ఏంది బా ఇట్లా గ్యాప్ ఇటు చేస్తున్నారు అనుకున్నారు కదా మీరు. ఈ గ్యాప్ ఏం లేదు ఫ్రెండ్స్, ఇంకా గోడ కట్టేది ఏమని ఇంకా ఒక రెండు రోజులు క్యూరింగ్ చేస్తాం, ఇంకా ఏమని గోడ కట్టేది అంటే కట్టలు అట్నే ఉంటాయి. నీళ్ళు ఇంకా దాదాపు ఒక ఇరవై రోజులు క్యూరింగ్ చేస్తాం కరెక్టే. ఏమంటే ఇంకా మనకి పని లేదు కదా ఫ్రెండ్స్. ఈ మధ్య చాలా చాలా వాళ్ళకి అసలు పని అయితే లేదు అసలు. చాలా మంది బేకారుగా ఉన్నారు. అందరు పనికి వచ్చా పనికి వచ్చా అంటే మాకే పని లేదు ఇక్కడ. అందుకనేసి ఇంకా మా పని ఇంకా రెస్ట్ ఉండకూడదు అనేసి ఇంకా ఒక అడుగు మీద అయితే ఇడిచి ఇంకా కట్టలు వేస్తున్నాం. ఇంకా కింద మీద అయితే గోడ కట్టాలన్నమాట, ప్యాపీడు గోడ కట్టేసి ఏమన్నా ఇంకా ఈ కింద పోట్లో ఒక ఇరవై రోజులు పడవచ్చు. మామూలుగా అయితే రెండు వారాలు రెండు వారాలు తీసేస్తారు. ఇంకా మనకి పని ఉండాలి కదా ఫ్రెండ్స్, రెండు వారాలకు మనం బేకారు అవ్వలేం కదా. అందుకోసం అయితే ఇంకా మొత్తం ఇది కొద్దిగా గ్యాప్ ఇడిచి అయితే ఇంకా గోడ కట్టనీకి అయితే స్థలం ఇడిచి పెట్టినాం అనమాట. ఈ కట్టలు మధ్యలో అట్లనే ఉంటాయి మొత్తం. ఏమంటే ఇంకా కట్టల పైన ఇటుకలు వేసుకొని ఇంకొద్దిగా అయితే ఇంకా గోడలు అయితే కడతాం చుట్టూ కింది మీద అయితే చుట్టూ గోడలు కట్టాలి. గోడలు అయిపోతేనే ఏమన్నా ఇంకా అవతల దిక్కు ప్లాస్టింగ్ అవతల దిక్కు ప్లాస్టింగ్ సారా గీర వేసుకొని జల్లి గిల్లెడు పట్టుకొని ఇంకా మనం ఆ రెండు వారాల్లో ఆ పని చేయాలన్నమాట. ఇతల అవతల గోడలు ప్లాస్టింగ్, మన వెనకాల గోడ ముందర కూడా రెండు వారాలు పడుతుంది మనకి. ఇంకా రెండు వారాలు కన్నా ఇంకా అప్పుడప్పుడు కింద సెంటింగ్ ఇప్పిస్తారు, కింద మధ్యలో అడ్డే పార్టిషన్లు ఉంటాయి మనకి. అందుకే ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు ఇంకా వచ్చేసి ఇంకా కట్టలు అయితే క్యూరింగ్ చేస్తున్నాం. నిన్ననే ఫ్రెండ్స్ ఇంకా స్లాబ్ ఇంకా స్లాబ్ ఇంకా ఇక్కడి నుంచి మనకి పని ఇంకా ఫాస్ట్ జరుగుతుంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయకున్నారు మీరు. ఓకే, ఇంకా ఇంకొక ఐదు పది నిమిషాలు అయితే ఇంకా కట్టలు మొత్తం అయితే వేసేస్తాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం వరకు పని ఈరోజు మనకి. మేము ముగ్గురం వచ్చినాం కట్టలు ఎన్నికైతే, నేను మా కెమెరామ్యాన్ మా పెద్దన్న అయితే వచ్చినాం. ఇంకో విషయం, మా సీనియర్ ఏం రాకున్నాడు అడుగుతున్నారు కదా మీరు. మా సీనియరు వాళ్ళ అన్న బిడ్డకి పెళ్ళి పెళ్ళి పెట్టుకున్నాడు అనమాట, అందుకోసమే రాకున్నాడు మా సీనియర్. ఈరోజు నికా ఫ్రెండ్స్, ఈరోజు పోవాలా మనం అందరూ. ఫోన్ చేసినాడు ఇలా, ఫోన్ చేసి రా అని పిలిచాడు మా సీనియర్. ఇంకా పోవాలా ఫ్రెండ్స్, ఇంకా పోకుంటే మళ్ళీ బాగుండదు కదా, ఎందుకంటే ఇంకా అదే పనిగా కార్డు ఇచ్చాడు ఇంటికాడికి వచ్చి.
పోకుండా బాగున్నాయి. మేము మా పెద్దన్న ఇంకా మేము మా కెమెరామ్యాన్ తినడు, మా కెమెరామ్యాన్ అస్సలు కెమెరామ్యాన్ మా కెమెరామ్యాన్ మా కెమెరా గుడ్డు తినడు, చికెన్ తినడు, మటన్ తినడు, ఏం తినడు మా కెమెరామ్యాన్. పొల తాజా తింటాడు మా కెమెరామ్యాన్. ఇంకా ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకొక ఐదు నిమిషాలు మా కట్టలు ఇంకా అయింది. ఇంకా ఒక అర్ధ గంట అయితే మొత్తం మా పని మొత్తం అయిపోయి ఇంకా మధ్యాహ్నానికి ఇంటికి పోతాం. మధ్యాహ్నం నుంచి ఆడ నికా ఉంది, నికా తీసుకొని ఇంకా అన్నం తిని అయితే ఇంకా ఇంటికి వెళ్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఏమైనా కొత్త వీళ్ళు కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా మా వీడియో నా వీడియో ఎట్లా కానిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్ ఫ్రెండ్స్.